హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? అధిక శక్తినిచ్చే మంచి బలవర్ధకమైన పోషక విలువలు కలిగిన పెసలు సగ్గుబియ్యంతో రెసిపీ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్నాక్స్ రెసిపీ కింద, బ్రేక్ఫాస్ట్ రెసిపీ కింద చేసుకోవచ్చు. ఒక కప్పు పెసలకి హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ రెండు శుభ్రంగా కలిపేసుకున్నాక ఒక రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని ఒక టూ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. ఈ సగ్గుబియ్యం పెసలతోటి చాలా అంటే చాలా మంచి హెల్దీ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, టూ అవర్స్ తర్వాత సగ్గుబియ్యం అంతా కూడా నానిపోయింది, పెసలు కూడా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని మనము వాటర్ అంతా తీసేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ రాకుండా ఉత్త పప్పు పప్పులోను సగ్గుబియ్యం మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇందులో మూడు నాలుగు పచ్చిమిర్చి, కొంచెం సాల్టు, కల్లుప్పు, జీలకర్ర, ఒక రెండు ఇంచుల వరకు అల్లం ముక్క యాడ్ చేసుకొని జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గారెల పిండికి మళ్ళీ మనము మిక్సీ పట్టేసుకోవాలి. చూసారుగా, చెప్పినంత సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ. చూసారా, ఇలా బరకగా ఆడుకుంటే సరిపోతుంది. మరీ బరకగా కాకుండా మనకి గారెల పిండి ఎలా ఉంటుందో అట్లాగా వడల పిండిలాగా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారుగా, ఇలా బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి మిశ్రమానికి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల మిశ్రమంలో మనం పిండి ఆడిపెట్టుకున్నాం కదా బరకగా, ఈ పిండి మిశ్రమంలో ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని పిండి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఆరోగ్యానికి చాలా హెల్దీ అండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర అయినా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే కరివేపాకు యాడ్ చేశాను. ఇప్పుడు పిండి మిశ్రమం అంతా కూడా ఇలా కలిపేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని గారెల్లా కాకుండా జస్ట్ వడల్లాగా మనకు నచ్చిన షేప్స్లో ఇలాగా ఒత్తేసుకొని డైరెక్ట్గా కడాయిలో వేసేసుకోవాలి. చూసారా, అయిపోయిందండి రెసిపీ. ఇంతే, చాలా సింపుల్ కాదు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. పెసలతో దోశలు, పెసర దోశలే కాకుండా ఇలా వేసుకుంటే వడలు అనేవి చాలా బాగుంటాయి, అంతే టేస్టీగా ఉంటుంది. అధిక శక్తిని బలాన్ని చేకూర్చే ఇట్లాంటి తృణధాన్యాలు, పప్పు ధాన్యాలతోటి ఇలాంటి రెసిపీస్ ఎక్కువగా పిల్లలకి పెడితే ఎదిగే పిల్లల్లో చాలా మంచిదండి. ఎదుగుదలకు బాగా అధికంగా శక్తినిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి పెసరట్లు కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. స్నాక్స్ పెసలు సగ్గుబియ్యంతో ఇలా వడలు చేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిని టమాటా చట్నీతో నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారా, నేను వీడియో చూపించాను కదా, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి. Thank you for your comment. Thank you for watching. Thank you.